Friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజైతే మనము వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని హనుమాన్ హోల్సేల్ నుంచి అయితే వీడియో వచ్చేస్తున్నామండి. పూర్తిగా హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉంటాయి. కానీ ఎక్కువగా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి చాలా మంచి లాభాలు వచ్చే కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు కలెక్షన్ అనేది ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ మనకి వచ్చేసరికి జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్, తాన్లు, అంటే తాన్లలో మనకి లైనింగ్ ముక్కలు, అలానే మనకి మీటరు అండ్ ఎనభై పాయింట్లు, ఇంతే కాకుండా డైలీ వేర్ నుంచి మనకి పట్టు చీరలు వరకు రంజాన్ స్పెషల్ వర్క్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. వీడియోని స్కిప్ చేయకండి. షాప్ నెంబర్ తొంభై మనకి బీ బ్లాక్లో ఉంటుంది. ఫోన్ నెంబర్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ రోజు కూడా మీకు వచ్చేసరికి డైలీ వేర్ నుంచి మీకు చాలా మంచి కలెక్షన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. కాటన్ అయితే the best collection ఉందండి. అలానే ఫ్యాన్సీ పట్టు శారీస్ కూడా లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చినాయి. సో రీసెల్లర్స్ అయితే కలెక్షన్ కావాలి అంటే అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇప్పుడు వీడియో చూద్దాం.
నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ అండి, వైష్ణవి మార్కెట్ అండి మాది. షాప్ నెంబర్ తొంభై అండి. మా కాడ అన్ని అందరూ అమ్ముకునే వాళ్ళే మా కాడికి వస్తుంటారు ఎక్కువ. చాలామందికి రేట్లు కూడా మేము అన్ని అమ్ముకునే వాళ్ళ కోసమే పెట్టిన రేట్లు అండి అన్నీ. ఎందుకంటే ఎవరైనా మా షాపుకు రాని వాళ్ళు మా షాపు కోసం మా రేట్ల కోసం చూసి వస్తారు. మా షాప్కి వచ్చినాక నచ్చితేనే కొనండి, నచ్చకపోతే కొనొద్దు.
ఓకే.
ఎందుకంటే మా ఐటెం కూడా అలానే ఉంటుంది. రేట్లు కూడా చాలా తగ్గిస్తామండి. ఇక్కడ ఈ సెంటర్లో, గుంటూరులో మా సెంటర్లో మూడు షాప్ కాంప్లెక్స్లు ఉన్నాయండి. అందరికన్నా అనుకూలంగా ఇస్తామండి మా రేట్లు. మా రేటు కూడా వచ్చేసి ఈ
హనుమాన్ మనకు వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్లో మనకి మూడు షాపులు ఉన్నాయి.
మూడు షాపులు మా ఉన్నాయండి. ఈ కాంప్లెక్స్ మూడు ఉన్నాయండి ఇక్కడ క్లాత్ కాంప్లెక్స్లు. అందరికన్నా అనుకూలంగా ఇచ్చే రేట్లు మేము ఇస్తామండి.
ఓకే.
రేటు కూడా చాలా అనుకూలమైన రేట్ అండి. చీర జాకెట్ వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయలండి.
నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
నూట డెబ్బై ఐదు రూపాయలు. ఇది లెమన్ షిఫాన్ అండి, నూట డెబ్బై ఐదు రూపాయలు.
లెమన్ షిఫాను.
చాలా బాగుంటాయండి డిజైన్స్.
ఓకే. అండ్ మనకి వచ్చేసరికి లెమన్ షిఫాను అండ్ మనకి ఇలా సెట్కి వచ్చేసరికి ఆరు లేదంటే ఎనిమిది అలా వస్తాయి అనమాట. అండ్ మనకి చూసారు కదా చిన్న చిన్న ఫ్లోరల్ డిజైను, అలానే చిన్న పూల డిజైను, అలానే మనకి వచ్చేసరికి ఇలా లీఫీ ప్యాటర్ను. ఇంకా వీటిలో ఏమేమి ఉంటాయి? Sari with blouse, oh dark chart, ఓకే ఎనిమిది రంగులు.
ఇదిగోండి
ఇది మనకి పేస్టల్ చార్ట్ వచ్చింది. Okay okay ice cream chart వచ్చింది. లెమన్ షిఫాన్ సార్ ఎంత పడుతుంది?
లెమన్ షిఫాను నూట డెబ్బై ఐదు రూపాయలు.
నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
ఇవి కూడా అమ్ముకునే వాళ్ళకే రేట్లు అండి. ఒక చీర వస్తే రేటు ఇవ్వలేమండి. ఒక చీరకు వస్తే యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాము. అమ్ముకునే వాళ్ళకి మాత్రం నూట డెబ్బై ఐదు రూపాయలు ఇస్తాం.
నూట డెబ్బై ఐదు రూపాయలు. ఓకే. ఇలా మనకి వచ్చేసరికి సుమారు ఒక పది డిజైన్లు ఉంటాయా?
పది డిజైన్స్ ఉంటాయండి. అది అమ్ముకునే వాళ్ళకి ఎన్ని చీరలు కావాలో మేము ఇవ్వగలుగుతాం. మేము అన్నీ కూడా డైరెక్ట్గా సూరత్ నుంచి తెప్పించేటువంటి అన్ని అన్ని మిల్లర్స్ కాడి నుంచి వస్తుంటాయి. నూట డెబ్బై ఐదు రూపాయలండి,
Okay. B block Hanuman wholesale shop number తొంభై.
తొంభై. ఇది వచ్చేసి వచ్చి మంచి మెత్తడి క్వాలిటీ అండి. చీర జాకెట్ వస్తుంది, చాలా స్మూత్ అండి.
మెత్తడి చీరలు. ఓకే ఓకే.
ఇది సుచిత్ర టైప్లో వస్తాయండి క్లాత్ అంతా.
రేటు కూడా చాలా అనుకూలమైన రేట్ ఇస్తున్నామండి.
ఓకే,
రెండు వందల ముప్పై ఐదు రూపాయలు ఇచ్చామండి.
రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మనకి సుచిత్ర క్వాలిటీ లాగా మనకి హెవీ హెవీ క్వాలిటీలో మనకి మెత్తడి చీరలు అనమాట. ఎండాకాలానికి కావచ్చు, అమ్ముకునే వాళ్ళకి కాను కావచ్చు, అనుకూలంగా ఉంటాయి అనమాట. అండ్ అది కూడా కొత్త కొత్త డిజైన్స్. అసలు ఈ డిజైన్స్ చూసారు కదా, సన్నగా పొడుగ్గా చాలా బాగా కనిపిస్తారు. అలానే ఈ ఫ్యాన్సీ డిజైన్స్ కూడా చాలా కొత్త లేటెస్ట్ డిజైన్స్ అండి. ఈ ఫ్లోరల్స్ కూడా చూసారు కదా, రోజ్ ఫ్లవర్స్ లో ఫ్లోరల్స్. అండ్ ఇవి కూడా మనకి మొగ్గల్లో డిజైన్స్, ఇలా డార్కులు, ఇలా పేస్టల్స్, ఇలా మనకి బ్లాక్ ప్యాటర్న్, ఇంకా ఇంకా ఏమైనా డిజైన్స్ ఉంటాయా? ఇవి పది డిజైన్స్ వస్తాయి.
ఇదిగోండి, దీనిలో వచ్చి పది డిజైన్స్ వస్తాయండి. చీరా జాకెట్ వస్తుంది, రెండు వందల ముప్పై ఐదు రూపాయలండి.
రెండు వందల ముప్పై ఐదు రూపాయలు.
ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసమే రేట్లు.
ఇవి చిన్న పూలా, వా భలే ఉంది ఇది.
చిన్న ఫ్లవర్స్ అండి, చాలా బాగుంటాయి.
అన్నీ దేనికదే ఇవి కూడా భలే స్పెషల్గా ఉన్నాయి. ఆ ఫ్యాన్సీలు కానీ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి, అన్నీ కూడా గమనించండి. Very nice, very nice. ఎంత పడుతుందండి ఇవి అయితే?
రెండు వందల ముప్పై ఐదు రూపాయలండి.
రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అన్ని.
ఇది అమ్ముకునే వాళ్ళ కోసం రేట్ అండి ఇదంతా
కేవలం మనం వీడియోలో మెన్షన్ చేసే ప్రైస్ కావచ్చు, ఇచ్చే కలెక్షన్ చూపించే విధానం కావచ్చు, మీకు బల్క్లో కలెక్షన్ స్టాక్ అనేది ఉంటుంది. కేవలం అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు రెండు వందల ముప్పై ముప్పై ఐదు రూపాయలు మాత్రమేనండి.
ముప్పై ఐదు రూపాయలు
హెవీ బ్రాండెడ్ బ్రాండెడ్ సారీస్ అనమాట. ఇవి కూడా మీకు వచ్చేసరికి ఒక పది రకాలు పదిహేను రకాల డిజైన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా సింగిల్ కావాలంటే ఏదైనా కూడా ప్లస్ ఫిఫ్టీ అండి. కానీ ఇవన్నీ కూడా మీరు వచ్చేసరికి రిటైల్ వాళ్ళు కూడా ఒక ఐదారు ఆర్డర్ పెట్టుకున్నా కూడా మీకు డైలీ వేరే కాబట్టి మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. తీసుకెళ్లిన రీసెలర్స్ మాత్రం మంచి లాభాలకైతే అమ్ముకోవచ్చు, గమనించండి. మరో డిజైన్ చూద్దాము.
అండి. ఈ రేటు మాత్రం ఓన్లీ ఏ షాప్ వాళ్ళు ఈ రేటు పెట్టామండి, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు చీరా జాకెట్
అండ్ మనకి వచ్చేసరికి కలెక్షన్ అంటారా, ఎప్పుడు కూడా స్టాక్ అనేది ఇలానే అవైలబిలిటీలో ఉంటుంది. ఇలా మీకు ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఇందాక చూపించిన రేటు నూట డెబ్బై ఐదు రూపాయలు.
డెబ్బై ఐదు.
ఇవి వచ్చేసరికి రెండు వందల ముప్పై ఐదు, నూట డెబ్బై ఐదు రూపాయలు పది కట్టలు, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పది కట్టలు అలా వేసేయమన్నారు అనుకోండి. అలా ఎంతమంది కావాలన్నా ఎంత కలెక్షన్ అయినా ఇవ్వగలుగుతాము, గమనించండి. మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. Guntur Vaishnavi wholesale cloth market, B block, Hanuman wholesale అండి. మరో డిజైన్ చూద్దాం. సెక్షన్ ఓకే
బ్రాసో శారీస్ అండి ఇవి. బ్రాసోలో అన్ని కాంట్రాస్ట్ బార్డర్లు వస్తాయండి, పెద్ద బార్డర్లు, అన్ని కొత్త డిజైన్స్ అండి.
ఓకే
ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిందండి. ఈ శివరాత్రి కోసం స్పెషల్గా రేట్లు కూడా పెట్టామండి.
శివరాత్రి స్పెషల్ ప్రైజెస్ అనమాట.
రెండు వందల తొంభై రూపాయలండి.
రెండు వందల తొంభై రూపాయలు.
రెండు వందల తొంభై రూపాయలు బ్రాసో చీరలు. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం ఇచ్చిన రేట్ అండి.
ఓకే.
ఒక చీర వచ్చి నాకు ఆ రేటుకి ఇవ్వమంటే ఇవ్వలేమండి. ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుందండి. రెండు వందల తొంభై రూపాయలు.
రెండు వందల తొంభై రూపాయలు.
ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళ కోసం రేటు
అండ్ ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి అండ్ ఇళ్ళ దగ్గర వ్యాపారం చేసే వాళ్ళకి, బట్టల షాపుల వాళ్ళకి, కలెక్షన్ బల్క్గా కావాలనుకునే వాళ్ళకి చెప్పే ప్రైజెస్ అండి. అండ్ మనకి బ్రాసోలో కొత్త డిజైన్స్ ఇది చూసారంటే మీకు చిన్న బార్డర్తో అండ్ మనకి అంతా కూడా ఇలా ముద్ద ఫ్లవర్ అయితే వచ్చింది. ఇది సన్న ఫ్లవర్స్ అండ్ కాంట్రాస్ట్ చిన్న బార్డర్ అనమాట. ఇది కూడా మనకి బ్రాసోలో కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి లతల డిజైన్. ఇది చూసారు పేస్టల్ కలర్, ఇంగ్లీష్ చార్టు, ఇలా మనకి కలంకారీ బార్డర్స్, ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. బ్రాసో మనకి అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్ వచ్చేసరికి కేవలం రెండు వందల తొంభై రూపాయలు మాత్రమే.
రెండు వందల తొంభై రూపాయలు.
ఈ రేట్లు కానీ ఈ ప్రైజెస్ కానీ ఈ క్వాలిటీ కానీ మీకు బయట అయితే ఎక్కడా కనపడదు. రియల్లీ నైస్ క్వాలిటీ, చాలా బాగుంది. ఓకే, అండి.
కాటన్ చీరలు అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి ఇదంతా.
ఓకే, Pure cotton
rate కూడా మీకు చాలా అనుకూలంగా పెట్టామండి, నూట తొంభై రూపాయలండి కాటన్ చీర, బ్లౌజ్ లేకుండా వస్తుంది.
నూట తొంభై రూపాయలు వితౌట్ బ్లౌజ్తో.
నూట తొంభై రూపాయలండి రేటు. వంద పర్సెంట్ కాటన్ అండి, ఫుల్ గ్యారంటీ కాటన్. కాటన్ కాకపోతే చీర రిటర్న్ తీసుకుంటానండి, అంత గ్యారంటీ అనమాట. ఓన్లీ కాటన్ చీర నూట తొంభై రూపాయలండి. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ ఇది.
ఓకే. అండ్ మనకి వీటిల్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. అండ్ మనకి వచ్చేసరికి చూడండి, కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ మీకు నేను కవర్స్ తీసి కూడా అంటే ఎలాంటి డిజైన్స్ కలుస్తాయి అనేది మీకు చూపిస్తున్నా. అన్ని కూడా డిజైనర్ కాటన్ సారీస్ అండి. అండ్ క్వాలిటీ అయితే చాలా హెవీ ఉంటుంది. కేవలం కేవలం మనకి నూట తొంభై రూపాయలు మాత్రమే. కొంతమంది ఏంటంటే ఎటు కాటన్ సారీస్ కాటన్లో వచ్చే బ్లౌజ్ అనేది ఇష్టపడరు, విడిగా కాటన్ మెత్తడి తీసుకుంటూ ఉంటారు కాబట్టి మనకి టూ బై టూ అలాంటి వాళ్ళకి ఏంటంటే వితౌట్ కాటన్లో ఇవి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. సుమారు ఇలాంటి వాటిలో ఎన్ని డిజైన్స్ అనేది ఉంటాయి అండి?
పదిహేను డిజైన్స్ వస్తాయండి.
పదిహేను డిజైన్స్.
ఒక బేలుకి వచ్చి పదిహేను డిజైన్స్ వస్తాయి. పదిహేను కూడా సూపర్ అండి.
Okay.
Quality hundred percent cotton, చాలా బాగుంటుంది.
పళ్ళు సపరేట్ ఉంటుందా?
ఆ పళ్ళు సపరేట్గా ఉంటుంది.
ఒకటి చూద్దామా?
చూద్దాం, ఇదిగోండి
Okay. Guntur Vaishnavi wholesale cloth market and shop name వచ్చేసరికి హనుమాన్ హోల్సేల్ అండి. షాప్ నెంబర్ తొంభై. మనకి బి బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. మన ఛానల్లో కూడా మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది మనం ఓపెన్ పిక్ ఓపెన్ అయితే చేసామన్నమాట. అండ్ ఇప్పుడు మనకి ఈ సారీ ఓపెన్ పిక్ అండి. ఓకే ఓకే. పళ్ళు, బ్లౌజ్ అనేది ఉండదు.
పళ్ళు ఇలా వస్తుంది. చీర అయితే కాటన్, ఒరిజినల్ కాటన్.
ఇప్పుడు పదిహేను ఉంటే ఉన్నాయన్నారు కదా, పదిహేను తీసుకోవాలా లేకపోతే ఒక పది అలా సపోర్ట్ ఇద్దామా?
పది తీసుకున్న సంతోషమేనండి. మీకు అమ్ముకునే వాళ్ళకైతే ఐదు చీరలైనా ఇస్తామండి. ఎందుకంటే మాకు కావాల్సింది కస్టమర్లు. మా కస్టమర్లు వస్తే మాకు చాలు. మళ్ళీ మాకు మళ్ళీ మళ్ళీ మీరే వస్తారు. మీరు చెప్పాల్సిన అవసరం కూడా ఇయ్యాల వరకే, తర్వాత మీరు వస్తారు. ఎందుకంటే ఆ కొట్లో అనుకూలమైన రేట్లు ఇస్తే మీరే వస్తారు. అది
అదే అదే అదే. కేవలం నూట తొంభై రూపాయలు without blouse, heavy cotton.
నూట తొంభై Cotton చీరలు అండి. ఇది వచ్చేసి ఎండాకాలానికి సూపర్ క్వాలిటీ అండి.
ఓకే.
చీర జాకెట్ వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు పెట్టామండి.
రెండు వందల అరవై రూపాయలు సారీ విత్ బ్లౌజు.
రెండు వందల అరవై రూపాయలు. ఇదిగోండి చీర జాకెట్ ఇలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే.
ఇది వచ్చి ఒక చీర ఇవ్వండి ఇవ్వలేమండి, ఓన్లీ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అనమాట ఇది. ఒక చీర కావాలంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
యాభై రూపాయలు ఎక్కువ పడుతుంది.
ఇదిగోండి చీర జాకెట్
ఓకే. అంటే మనకి వచ్చరికి వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్, పోచంపల్లి, లతల డిజైను, ఇలా మనకి చిన్న తోలు బొమ్మల డిజైన్, ఫ్యాన్సీ ప్యాటర్న్, ఫ్లోరల్స్, ఇలా ప్రతి సారీకి ఏంటంటే కవర్ ప్యాకింగ్ వచ్చి పోస్టర్ వస్తుంది అనమాట. ఇళ్ళ దగ్గర మీరు కూడా ఇలా పోస్టర్ చూపించేసుకొని అమ్మేసుకోవచ్చు. బాతిక డిజైన్స్ కూడా మనకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం మనకి శారీ విత్ బ్లౌజు, పళ్ళు రెండు వందల అరవై రూపాయలు.
రెండు వందల అరవై.
పళ్ళు అనేది హెవీ ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. కాటన్ శారీస్ కూడా మనకి మన దగ్గర ఎన్ని రకాల కాటన్ శారీస్ ఉన్నాయి? కాండి పది రకాలు.
మన దగ్గర పది రకాలు ఉన్నాయండి, పది రకాలు ఉన్నాయండి.
ఉమ్.
ఈ ఎండాకాలం కోసం రేట్లు కూడా చాలా తక్కువ పెట్టామండి.
ఉమ్.
ఎందుకంటే కస్టమర్ మా షాపుకు రావాలని, అందుకని దాని మీద కోసమని మేము చాలా తక్కువ లాభాలతో పెడుతున్నామండి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఈ చూడండి పళ్ళు కూడా ఇలా వస్తుంది, చీర బాగుంటుందండి.
ఉమ్, పళ్ళు కూడా. ఉమ్.
Okay, next collection.
ఇది పోచంపల్లి డిజైన్స్ అండి, చాలా బాగుంటుంది ఐటము.
ఓకే.
ఇది వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలండి చీరా జాకెట్. ఇది ఓన్లీ హనుమాన్ హోల్సేల్ రేట్ అండి. ఇది అందరూ వచ్చి షాప్ వాళ్ళు కూడా మూడు వందల యాభై అమ్ముతున్నారండి. మేమైతే రెండు వందల తొంభై రూపాయలు పెట్టామండి. చీరా జాకెట్ వస్తుంది రెండు వందల తొంభై రూపాయలండి.
కేవలం రెండు వందల తొంభై రూపాయలు సారీ విత్ బ్లౌజు.
ఒక చీర కావాలంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుందండి. కానీ మేము ఒక చీరకి అంటే అమ్మటం కోసం కాదు మేము పెట్టిన వీడియో అది. ఇది అందులో అమ్ముకునే వాళ్ళు సేల్స్ కోసం పెట్టిందండి.
ఓకే.
ఇది అమ్ముకునే వాళ్ళు కొత్తగా అమ్మవాళ్ళ అమ్మ బేరం అమ్ముకోవాలన్నా మన కుట్టి షాపుకు ఒకసారి రండి, హనుమాన్ హోల్సేల్ షాపుకు రండి. షాప్ నెంబర్ తొంభై, వైష్ణవి కాంప్లెక్స్. సూపర్ అండి ఐటమ్ కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఓకే.
రెండు వందల తొంభై రూపాయలు ఎవరి వన్ రేటు. తర్వాత అండి ఇదిగోండి ఈ టెన్ పట్టి శారీస్ అండి. టెన్ పట్టి శారీస్ కూడా ఉన్నాయండి. బేలు వచ్చినాయి బయట ఉన్నాయండి. మీకు వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలండి.
టెన్ పట్టి వచ్చేసరికి రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై రూపాయలండి, తొంభై రూపాయలు.
పోచంపల్లి వచ్చేసరికి రెండు వందల తొంభై రూపాయలు.
ఇదైతే రెండు వందల డెబ్బై రూపాయలండి. చీరా జాకెట్ వస్తుంది రెండు వందల డెబ్బై రూపాయలు. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అండి, రెండు వందల డెబ్బై రూపాయలు.
వాటిల్లో కూడా సారీ విత్ బ్లౌజు.
చీరా జాకెట్ వస్తుంది రెండు వందల డెబ్బై రూపాయలు. బేలు ఉందండి, ఇప్పుడు బేలు కొడతాను.
ఓకే. కాటన్ చీరల్లో మరో డిజైనా?
అవునండి, ఇది మల్మల్ కాటన్ అంటారండి.
మల్మల్ కాటను.
చాలా బాగుంటాయి ఐటమ్ కూడా సూపర్ అండి. ఇది రేటు కూడా అనుకూలమైన రేట్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు పంపించారండి. అమ్ముకునే వాళ్ళకి మాత్రమే మూడు వందల ముప్పై రూపాయలండి.
మూడు వందల ముప్పై రూపాయలు.
మల్మల్ కాటన్ అండి ఇది, చాలా బాగుంటది క్వాలిటీ.
ఓకే.
చీరా జాకెట్ వస్తుంది. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేటు మూడు వందల ముప్పై రూపాయలండి.
ఓకే. అండ్ వీటిలో మనం రెండు డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇక్కడ ఒక నాలుగైదు కింద మనకి బాతిక్ బార్డర్ వచ్చింది.
ఇంకా చాలా నాలుగు డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి,
అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చరికి అంటే సిమెంట్ కలరు, గ్రీన్ కలరు, కనకాంబరంలో డార్క్ షేడు, అండ్ మనకి గడప పసుపు కలరు, అలానే మనకి సపోటా షేడు, అలానే మనకి బ్రౌన్ కలరు, ఇలా కలర్ చార్ట్ అనమాట. ఇది ఇంకొక డిజైను.
ఇది ఇంకో డిజైన్ అండి.
ఇది ఇంకొక డిజైను.
ఇలాంటి డిజైన్స్ లో చాలా రకాలు వస్తాయండి.
ఓకే.
ఇది మల్మల్ కాటన్ అంటే మూడు వందల ముప్పై రూపాయల రేటు.
ఒక శారీకి బ్లౌజ్ పళ్ళు చూపిద్దాము. సో మనకి పూర్తిగా మల్మల్ కాటను, చాలా మెత్తటి కాటన్ అనమాట. పళ్ళులు బ్లౌజులు చాలా హెవీ ఉంటాయి. ఓకే, బా చాలా బాగుంది. ఓకే, కనిపిస్తుంది.
ఇది పళ్ళు అండి, చీరా జాకెట్ వస్తుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఫోల్డింగ్ పోయింది కదా.
ఇది కూడా ఎవరు కూడా మీకు ఈ రేటు కూడా ఎవరు ఇవ్వరండి. మేము ఎందుకు ఇస్తున్నామంటే మాకు కస్టమర్లు కావాలి. మా షాప్కి వస్తే రెండోసారి వస్తారు. ఇవాళ ఇవాళ రెండు చీరలు కొంటారు, రేపు వచ్చి ఇరవై చీరలు కొంటారు. ఇది చీరా జాకెట్ మల్మల్ కాటన్ మూడు వందల ముప్పై రూపాయలు.
ఓకే.
ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళ కోసం ఇచ్చిన రేట్ ఇది
మూడు వందల ముప్పై రూపాయలు.
మూడు వందల ముప్పై రూపాయలు.
Next collection.
ఇది కాటన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి ఇది. ఇందులో ప్లెయిన్ శారీ మీద వచ్చి పెయింట్ వేసి వస్తుందండి. రేటు కూడా అనుకూలమైన రేట్ అండి, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలండి.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే.
ఇలా పెయింట్ వస్తుంది, డిజైన్స్ మారుతుంటాయండి.
చీర మాత్రం సూపర్ క్వాలిటీ అండి. చీర జాకెట్ వస్తుంది మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు నెంబర్ వన్ రేట్ అండి. ఇది వచ్చేది కూడా అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అనమాట. ఇవన్నీ స్పెషల్ రేటు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే ఓకే అండ్ మనకి వీటిలో రెండు డిజైన్స్ చూపించాము. పైన డిజైన్ వచ్చేసరికి బార్డర్ ప్యాటర్న్, బార్డర్ మీద అంతా కూడా మనకి హ్యాండ్ బ్రష్ డిజైన్, కిందంతా కూడా టెంపుల్ డిజైన్ లో మళ్ళీ మనకి హ్యాండ్ బ్రష్ డిజైన్ అనమాట. అండ్ మనకి వన్ ఆఫ్ the సారీకి మనం బ్లౌజ్ బ్లౌజ్ అనేది వచ్చేద్దాము. ఓకే, డిజైన్స్ అయితే కూల్గా కొత్తదనంగా అయితే ఉన్నాయి. సో మనకి వచ్చేసరికి ఇదంతా కూడా పళ్ళు అండి.
సరే గుర్తుపట్టలేదు సార్, ఏమనుకోమాకండి.
పళ్ళు పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి ఎలా వచ్చింది ఏంటనేది ఒక్కసారి అయితే గమనిద్దాము.
మల్మల్ కాటన్ అండి.
ఓకే, మలై కాటన్.
ఇది మలాయ్ కాటన్ అండి. మలాయ్ కాటన్ వచ్చేసి మీకు రేటు కూడా చాలా తగ్గింపు పెట్టానండి రేటు. ఈ రేటు వచ్చేసి మూడు వందల డెబ్బై రూపాయలండి.
మూడు వందల డెబ్బై రూపాయలు.
మూడు వందల డెబ్బై రూపాయలు.
డిజైన్స్ భలే ఉన్నాయి, క్వాలిటీ కూడా భలే ఉంది.
సూపర్గా ఉంటాయండి డిజైన్స్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇది మలాయ్, ఇందాక పెట్టింది మల్మల్లు.
మల్మల్లు.
ఇది మాత్రం సూపర్గా ఉంటుందండి క్వాలిటీ, చాలా మెత్తదనం అండి. ఏ చీర తీసుకెళ్ళినా కూడా మీకు నాలుగు వందల రూపాయలు లాభం వస్తుంది. నువ్వు ఒక చీర అమ్ముకుంటే ఇంటికాడ నాలుగు వందల లాభం వస్తుంది. చీర అంత బాగుంటుంది క్వాలిటీ.
ఓకే.
మా షాప్ కాడ ఒకసారి రండి, మా రేట్లు చూడండి. మా రేట్లు అనుకూలంగా ఇస్తేనే మా కాడ కొనండి, లేకపోతే కొనొద్దు. మీకు నచ్చిన సాడ కొనుక్కోండి. కానీ మాది హోల్సేల్ షాపు, మీకు రేటు కూడా చాలా తక్కువ ఇస్తాం.
ఓకే, మలై కాటన్ డెబ్బై రూపాయలు.
ఇది మల్ మలాయ్ కాటన్ మూడు వందల డెబ్బై రూపాయలు. ఇందాక మల్మల్ కాటన్ పెట్టేప్పుడు మలాయ్ కాటన్ అండి ఇది.
వీటిలో మన దగ్గర ఎన్ని డిజైన్స్ ఉంటాయి అంకుల్? లేకపోతే వస్తూనే ఉంటాయా?
దీనిలో నాలుగు డిజైన్స్ వస్తాయండి.
నాలుగు డిజైన్స్ వస్తాయా?
నాలుగు డిజైన్స్ వస్తాయి. నాలుగు కూడా స్టాక్ ఉన్నాయండి. మీకు అయితే రెండు డిజైన్స్ చూపించాను.
అవునవునవును. ఇక్కడ రెండు
వచ్చినాయమ్మా.
ఇక్కడ మనకి రెండు డిజైన్స్ షేర్ చేయడం జరిగిందండి. రెండు డిజైన్స్ లో కూడా మీకు వచ్చేసరికి ఒకటేమో బార్డర్ ప్యాటర్న్, ఒకటేమో బాందిని డిజైన్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, సారీ కలర్ వచ్చి చిన్న బార్డర్ ప్యాటర్న్ వచ్చింది. Really nice. Malai cotton పళ్ళు. ఓకే, మూడు వందల తొంభై రూపాయలు, మూడు వందల డెబ్బై రూపాయలు.
మూడు వందల డెబ్బై రూపాయలు.
కలెక్షన్ అండి.
కాటన్ శారీస్ అండి ఇవి కూడా. ఇది క్యాట్లాగ్ శారీస్ అండి. కాటన్ చాలా కాస్ట్లీ అండి.
క్యాటలాగ్స్, కాటన్లో Catalogue saris. Okay okay
Catalogue saris అండి. శారీస్ మాత్రం సూపర్ క్వాలిటీ అండి. రేటు కూడా మీకు మంచి రేటు, ఏడు వందలు ఎనిమిది వందలు నమ్ముకోవచ్చు అండి. కానీ మీకు ఇచ్చే రేటు మాత్రం చాలా అనుకూలం అండి.
ఓకే,
ఇది వచ్చేసి మూడు వందల డెబ్బై రూపాయలండి.
మూడు వందల డెబ్బై రూపాయలు.
మూడు వందల డెబ్బై రూపాయలండి. క్వాలిటీ నెంబర్ వన్ అండి. క్యాట్లాగ్ అండి. కొత్త కొత్త డిజైన్స్ ఒక బాక్స్కి వచ్చి ఇరవై వస్తాయండి.
ఓకే,
ఇరవై డిజైన్స్ వస్తాయి. ఇరవై కూడా నెంబర్ వన్ అండి. అసలు ఈ క్వాలిటీ తిరిగే లేదండి. అంత గ్యారంటీ క్వాలిటీ చాలా బాగుంటది. మూడు వందల డెబ్బై రూపాయలు.
మూడు వందల డెబ్బై రూపాయలు. ఒక చీర చూద్దామా, డిజైన్ ఎలా ఉంటుందండి.
సిరివెన్నెల పేరు బాగుంది, గీతాంజలి. ఓకే, ప్రతిదానికి పోస్టర్ ఉంటుంది.
ఇది చూడండి, దీని పేరు, ఈ శారీ పేరు సిరివెన్నెల.
ఆ. ఓ
సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి పాట ఎలా ఉంటుందో అలా ఉంటాయండి చీరలు కూడా చక్కగా ఉంటాయి.
ఆ, అంత ఫేమస్. ఓకే, నైస్. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. శారీ డిజైన్, పళ్ళు, బ్లౌజు.
పళ్ళు అండి, ఇది బ్లౌజు.
మూడు వందల డెబ్బై రూపాయలు అమ్ముకునే వాళ్ళకి.
మూడు వందల డెబ్బై రూపాయలు అండి. ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం ఈ రేట్లన్నీ.
So next collection.
ఇది కాటన్ శారీస్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా.
ఓకే,
ఈ లేటెస్ట్ ఐటమ్ అండి. మోడల్స్ కూడా చాలా కొత్త కొత్త డిజైన్స్తో సూపర్గా ఉంటాయి ఐటమ్ కూడా. మీకు వచ్చేసి అమ్ముకోవడానికి మాత్రం మూడు వందల మూడు వందల అరవై రూపాయలండి.
మూడు వందల అరవై రూపాయలు.
మూడు వందల అరవై రూపాయలు.
ఇవి ఏం కాటన్ వస్తుంది?
ఇది కాటన్ వచ్చేసి నెంబర్ వన్ కాటన్ అండి. పేరు చూడడం మయూర్ మయూరిక కాటన్ అండి.
ఓకే, మయూరిక,
ఇది మయూరిక కాటన్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ.
మయూరిక కాటను.
మూడు వందల అరవై రూపాయల రేటు.
అసలు మొత్తానికి ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది. ఈ పళ్ళుకి కూడా టజల్స్ వస్తాయి వెరైటీగా. అంటే మనకి ఏంటంటే న్యూ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు ఎలా బాక్స్ వస్తుంది, కవర్ ఎలా వస్తుంది, వాటిలో ఎన్ని ఉంటాయి?
బ్యాగ్కి వచ్చేసి ముప్పై వస్తాయండి.
ముప్పై.
ఈ బ్యాగ్ వచ్చి బ్యాగులు ముప్పై చీరలు పెట్టి బ్యాగులు ఇస్తారండి. మూడు వందల అరవై రూపాయల రేట్ అండి. ఇది హోల్సేల్ రేట్ అండి.
ఒకవేళ రీసెలర్స్ తీసుకోండి మూడు వందల అరవై ఇంటూ ముప్పై.
ముప్పై కావాలన్నా పది చీరలు ఏమన్నా ఇస్తాం, ఐదు చీరలు ఏమన్నా ఇస్తామండి. కానీ ఏంటంటే బ్యాగ్ కొంటే మా మొత్తం కొంటే బ్యాగ్ ఫ్రీ వస్తుంది. ఇది ఐదు వందల రూపాయలు చేసే బ్యాగ్ ఫ్రీ వస్తుంది.
ఒక డిజైన్ చూద్దాము. ఒక డిజైన్ అనేది మనం ఓపెన్ పిక్ చూద్దాము. అన్ని రకాలు కలుస్తాయండి ఇందులో. మనకి మెరూన్ అని, బచ్చల పండు అని, రామా గ్రీన్ అని, బాటిల్ గ్రీన్ అని, మెంతి colour and pink colour and మనకి నెమలి కంఠం colour and sapota shade, green colour and మనకి క్రీమ్ కలరు, అన్ని రకాల బ్రిక్ ఆరెంజ్, పింక్ అండ్ అన్ని రకాలైతే ఉంటాయన్నమాట. పళ్ళు బ్లౌజ్ చూడండి, క్వాలిటీ మాత్రం మెత్తగా భలే అయితే ఉందండి. అండ్ సారీ కూడా చాలా మందంగా అయితే ఉందన్నమాట. One of the saree open pick అండి. ఓకే, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని హనుమాన్ హోల్సేల్ అండి. షాప్ నెంబర్ తొంభై, బి బ్లాక్. పళ్ళు, బ్లౌజ్.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి.
ఓకే, సింగిల్కి ఎవరికైనా కావాలంటే ప్లస్ ఫిఫ్టీ.
యాభై రూపాయలు ఎక్స్ట్రా పడింది,
హోల్సేల్ రేట్ వచ్చేసరికి మనకి మూడు వందల అరవై రూపాయలు.
అరవై రూపాయలండి. మధుర పట్టు అండి, ఫ్యాన్సీ శారీస్ అండి. సెలక్షన్ అయితే ఎమ్మటే మీరు ఇళ్ళ కాడికి తీసుకెళ్ళి అమ్ముకునే వాళ్ళకి తీసుకెళ్ళి మీరు అలా పెట్టగానే సెలక్షన్ ఎమ్మటే అయిపోద్దండి. ఎందుకంటే ఈ చీరలో గొప్పతనం ఏంటంటే సిల్వర్ వస్తుంది, డిజైన్స్ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. దీంట్లో మూడు డిజైన్స్ నాలుగు డిజైన్స్ వస్తాయండి. బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కూడా కింద బార్డర్ డిజైన్స్ వస్తుంది. సూపర్గా ఉంటుందండి బ్లౌజు. చీర కూడా చాలా చక్కగా ఉంటాయండి. సెలక్షన్ అయితే ఎమ్మటైపోతాయండి. మీకు మంచి లాభాలు వచ్చే ఐటమ్ అండి ఇది కూడా.
ఓకే.
మీకు మాత్రం మేము ఏడు వందలకి ఇచ్చామండి. హనుమాన్ హోల్సేల్లో షాప్ నెంబర్ తొంభై వైష్ణవి కాంప్లెక్స్ లో. ఈ రేట్లు ఎవరు ఇవ్వలేరండి. ఎందుకు ఇస్తున్నామంటే మేము మాకు కావాల్సింది కస్టమర్. ఇందాక చెప్పాం కదా, కస్టమర్ కావాలి.
అవును.
కస్టమర్ ఇస్తే మా వ్యాపారాలు బాగుంటాయి. అందువల్ల మీకు పెట్టిన రేట్ అండి ఇది ఏడు వందలండి. ఇది చీర జాకెట్ వస్తుంది ఏడు వందలండి.
ఇందులో గోల్డ్ ఉందండి, ఆరు వందల యాభై రూపాయలండి.
గోల్డ్ అయితే ఆరు వందల యాభై రూపాయలు, సిల్వర్ అయితే అమ్ముకునే వాళ్ళకి.
ఆరు వందల యాభై, సిల్వర్ అయితే ఏడు వందలు. అసలు డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉందో.
డిజైన్లు ఎంత బాగా, కలర్స్ కూడా భలే ఉన్నాయి. నిండు మనకి వంకాయ రంగు, అలానే ఎమరాళ్ళ పచ్చ, అలానే మనకి వచ్చి కెంపు ఎరుపు అండ్ మనకి పీకాక్ బ్లూ, అలానే మనకి బచ్చల పండు షేడు, రత్నావళి షేడు అండ్ మనకి చెరీ రెడ్ అనమాట. అండ్ అన్ని కూడా మనకి సిల్వర్ డిజైన్స్. సిల్వర్ వచ్చేసరికి అమ్ముకునే వాళ్ళకి ఏడు వందల రూపాయలు, గోల్డ్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు.
ఏడు వందలు, ఆరు యాభై,
ఎవరికైనా సింగిల్ కావాలంటే యాభై రూపాయలు ఎక్కువ ఉంటుంది.
యాభై రూపాయలు ఎక్స్ట్రా.
ఓకే
డోలా అండి, డోలా ఫ్యాన్స్ అండి.
ఓకే
ఇది చాలా చక్కగా ఉంటుందండి. అంతకుముందు మూడు వందల యాభై నాలుగు వందలు అమ్మిన చీర అండి, ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు పెట్టామండి. రెండు వందల నలభై రూపాయలు చీర జాకెట్ వస్తుంది. సూపర్ క్వాలిటీ అండి.
ఓకే డోలా ఎన్ని రంగులు మొత్తం?
డోలా నెంబర్ వన్ ఐటమ్ అండి. దీనిలో ఎనిమిది రంగులు వస్తాయండి.
ఎనిమిది రంగులు వస్తాయి.
తర్వాత స్పెషల్గా ఎవరైనా రంగు ఒకటే రంగు కావాలంటే కోలాటాల కంటే అందరూ స్పెషల్ రంగు అడుగుతున్నారండి.
ఓకే
వాళ్ళకు కూడా ఉన్నాయండి ఈ రంగు, ఒకటే రంగు, ఈ రంగు కలర్, ఈ కలర్ వస్తుంది.
వంకాయ కలర్ అయితే మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము.
ఎన్ని కావాలంటే ఇస్తామండి. ఒక యాభై కావాలన్నా ఇస్తాము, ఇరవై కావాలన్నా ఇస్తాము.
ఓకే ఓకే
మాకు పది కావాలండి చాలంటే పది ఇస్తాము. రెండు వందల నలభై రూపాయలండి చీరా జాకెట్, రెండు వందల నలభై రూపాయలు.
అమ్ముకునే వాళ్ళకి.
అమ్ముకునే వాళ్ళకే రేట్ అండి, స్పెషల్ రేట్ రెండు వందల నలభై రూపాయలు.
వీటిలో మనకి కలర్స్ వచ్చేసరికి క్రీమ్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి yellow colour combination, blue colour, అలానే మనకి వచ్చేసరికి ఆరెంజ్ షేడు, అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ, రత్నావళి colour, pink colour, green colour.
ఎనిమిది రంగులు వస్తాయండి.
And అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. అండ్ పళ్ళు బ్లౌజ్ అనేది ఒకటి చూ రెండు వందల నలభై రూపాయలు కేవలం, కేవలం రెండు వందల నలభై రూపాయలు.
రెండు నలభై
పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. ఇది మనకి బ్లౌజు, ఇది మనకి పళ్ళు.
పళ్ళు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్.
నారాయణపేట అండి. అంతకుముందు ఆరు వందల యాభై రూపాయలు అమ్మామండి నారాయణపేట చెల్లు. ఇప్పుడైతే బాగా తగ్గించి పెట్టామండి, నాలుగు వందల డెబ్బై రూపాయలు పెట్టామండి నారాయణపేట చీరలు ఒరిజినల్ కాటన్ అండి.
ఓకే.
దీనిలో రెండో రకం అయితే మూడు వందల ఇరవై రూపాయలు పెట్టామండి. అవి కూడా ఉన్నాయి మా దగ్గర, అవి చూపించడానికి అయితే కుదరలేదు.
ఓకే.
ఇవి అయితే ఒరిజినల్ కాటన్ అండి, నాలుగు వందల డెబ్బై రూపాయలు. ఇది వచ్చి ఒక చీర అడిగితే మాత్రం ఆ రేటుకి ఇవ్వలేమండి, ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాము.
ఓకే.
ఒక అమ్ముకునే వాళ్ళకి మాత్రము నాలుగు వందల డెబ్బై రూపాయలు.
ఓకే.
సూపర్ క్వాలిటీ అండి, ఒరిజినల్ నారాయణపేట ఒరిజినల్ అంటే నాలుగు వందల డెబ్బై. ఆ నాలుగు వందల డెబ్బై రూపాయలకి ఏ షాప్ వాళ్ళు ఇవ్వలేరండి. ఎందుకు ఇస్తున్నామంటే మాది డైరెక్ట్ ఖరీదండి, అందువల్ల ఇవ్వగలుగుతాం నాలుగు వందల డెబ్బై రూపాయలు నెంబర్ వన్ క్వాలిటీ అండి.
ఓకే.
క్వాలిటీ అయితే ఒరిజినల్ నాలుగు వందల డెబ్బై. నారాయణపేట చీర కావాలంటే హనుమాన్ హోల్సేల్ షాపుకు రండి, చూడండి మోడల్స్ అలా ఉంటాయి, డిజైన్స్ కూడా మా దగ్గర అన్ని రకాలు.
ఓకే.
కానీ నారాయణపేటలో మాత్రం అంతా సేల్స్ అంతా గ్రీనే.
గ్రీనే.
ఇది కాటన్ లైనింగ్ అండి, టైలర్స్ కోసం స్పెషల్ రేట్ అండి, ముప్పై నాలుగు రూపాయలు మీటరు. తాను తాను తీసుకుంటే ముప్పై నాలుగు రూపాయలు అండి.
ఓకే.
ఒకరు వచ్చి నాకు రంగుకు ఐదు మీటర్లు కావాలండి అన్న వాళ్ళకి ఇస్తామండి. అయితే వన్ రూపీ ఎక్స్ట్రా తీసుకుంటామండి. ముప్పై ఐదు రూపాయలు వాళ్ళ దగ్గర ఐదు మీటర్లు, నాలుగు మీటర్లు, రెండు మీటర్లు ఏమన్నా ఇస్తాము. అయితే రంగుకు రెండు మీటర్లు కానీ ఐదు మీటర్లు కానీ తీసుకోండి. అది ఒక్కో రంగుకి ఐదు మీటర్లు అలా తీసుకున్న వాళ్ళకి ముప్పై ఐదు, తాను తాను తీసుకుంటే ముప్పై నాలుగు రూపాయలండి.
హ్మ్. తానికి ఎన్ని మీటర్లు వస్తుంది?
ట్వంటీ మీటర్స్ వస్తుంది,
ఇరవై మీటర్లు తీసుకుంటే మనకు వచ్చి ముప్పై నాలుగు రూపాయలు పడుతుంది.
ముప్పై నాలుగు రూపాయలండి.
అలా కాకుండా ఒక ఐదు మీటర్లు అలా మినిమం తీసుకునే వాళ్ళకి ముప్పై ఐదు రూపాయలు, ఒక రూపాయి ఎక్స్ట్రా పడుతుంది.
ఒక్క రూపాయి ఎక్స్ట్రా పడుతుంది.
హ్మ్.
ఇది వచ్చేసి cotton lining, hundred percent cotton అండి.
ఆ!
కలర్ పోదు, చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఒకసారి మా షాప్కు రండి మేడం గారు.
హ్మ్.
మీకు టైలరింగ్ వ్యాపారం బ్రహ్మాండంగా ఉండే రేటు, రేటు కూడా అనుకూలమైన రేటు ముప్పై నాలుగు రూపాయలు Cotton lining.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా దగ్గర పాలిస్టర్ లైనింగ్ ఉందండి, పదిహేడు రూపాయలు ఇస్తామండి.
హ్మ్. హ్మ్.
క్వాలిటీ మాత్రం గోల్డ్ సూపర్గా ఉంటుందండి క్వాలిటీ, పదిహేడు రూపాయలు.
హ్మ్. హ్మ్.
మా దగ్గర అన్ని రకాలు ఉంటాయండి.
హ్మ్.
మా షాపులో మూడు ఉన్నాయండి.
హ్మ్.
టాప్స్ కొట్టు ఒకటి ఉంది, చీరల కొట్టు రెండు ఉన్నాయండి.
హ్మ్.
మా దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి.
ఓకే.
మా షాపుకి ఒకసారి మీరు రండి, మీకు నచ్చితేనే మా దగ్గర కొనండి.
హ్మ్. హ్మ్.
మా కొట్ల కాడి నెంబర్ వన్ ఐటమ్ ఇస్తాం, మంచి క్వాలిటీ ఇస్తాం, మీకు మంచి పేరు వచ్చే క్వాలిటీలు ఇస్తాం.
హ్మ్. ఓకే.
తర్వాత మా దగ్గర లంగాలు ఉన్నాయండి, కుట్టిన లంగాలండి.
హ్మ్.
ఎనభై మూడు రూపాయలు ఇచ్చామండి, ఎనభై మూడు రూపాయలు.
హ్మ్.
తర్వాత పెద్ద సైజు త్రిబుల్ ఎక్స్ఎల్ ఉందండి, వచ్చేసి నూట పది రూపాయలండి.
హ్మ్. హ్మ్.
ఈ రేట్లు ఇస్తున్నామండి. కుట్టిన లంగాలు ఉన్నాయి, ఫాల్స్ ఉన్నాయండి పది రూపాయలు.
ఓకే. హ్మ్.
మరి మా దగ్గర కుట్టిన లంగాలు ఉంటాయండి.
మన దగ్గర ఏమేమి అవైలబుల్ అండి? హ్మ్.
అమ్ముకునే వాళ్ళ కోసం అయితే ఎనభై ఐదు రూపాయలు ఇచ్చామండి.
ఓకే.
కుట్టిన లంగాలు చాలా బాగుంటాయండి.
హ్మ్. హ్మ్.
రంగులు కూడా మంచి మంచి కలర్స్, రంగులు పోయే కలర్స్ కావండి.
హ్మ్.
పాపులైన్ లంగాలు ఎనభై ఐదు రూపాయలండి.
హ్మ్. ఓకే.
తర్వాత లంగాలు త్రిబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి, పెద్ద సైజ్ అండి, నూట పది రూపాయలండి.
హ్మ్. ఓకే.
నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు అమ్ముతారండి అన్ని కొట్టు షాపులు.
హ్మ్.
మేమైతే నూట పది రూపాయలే పెట్టామండి.
హ్మ్.
మా దగ్గర పాపులైన్ ఫాల్స్ ఉంటాయండి, పది రూపాయలండి ఫాలు.
హ్మ్.
చాలా నెంబర్ వన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది.
ఓకే.
జాకెట్ ముక్క కట్టలు ఉంటాయండి.
హ్మ్.
మీటర్ ముక్కలు కావాలన్నా మా దగ్గర కట్టలు కట్ట హోల్సేల్కి ఇస్తాం.
హ్మ్.
ఎనభై పాయింట్లు కావాలన్నా ఇస్తాము, మీటర్ ఉంటాయి.
ఎనభై పాయింట్లు ఉంటాయి. మీటర్ పాయింట్లు ఉంటాయి. హ్మ్.
తర్వాత జాకెట్ ముక్కల్లో ఎన లైనింగులు ఎనభై పాయింట్లు ఉంటాయి, మీటర్ ఉంటాయి.
హ్మ్.
తర్వాత మా దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి.
హ్మ్.
మాది హోల్సేల్ షాపు.
హ్మ్.
లుంగీలు, టవల్స్, కండవాలు, దుప్పట్లు, బెడ్షీట్లు అన్ని రకాలు దొరికే చోటు Hanuman wholesale, Vaishnavi complex, shop number తొంభై.
హ్మ్. హ్మ్. B block.
item కూడా రేట్లు కూడా అనుకూలమైన రేట్లు ఇస్తామండి.
హ్మ్.
హనుమాన్ హోల్సేల్ మా షాప్ ఒకసారి తప్పకుండా రండి.
ఓకే. హ్మ్.
మా దగ్గర వదినమ్మ చీరలు ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు రేటు అయితే బాగా తగ్గిపోయినాయండి రేట్లు.
హ్మ్.
రెండు వందల యాభై రూపాయలు పెట్టామండి.
హ్మ్.
ఎవరు ఇవ్వని రేటు పెట్టారు రెండు వందల యాభై రూపాయలు. ఇది అమ్ముకునే వాళ్ళ కోసమేనండి.
హ్మ్.
ఒక చీర వచ్చి ఆ రేటుకి ఇవ్వంటే ఇవ్వమండి. ఒక చీరకు వచ్చి యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాము.
హ్మ్. ఓకే.
ఒక్క రెండు వందల యాభై రూపాయలు బ్యాగులు బ్యాగులు కొనాలి అంటే బ్యాగ్ వచ్చి నాలుగు చీరలు వస్తాయి.
హ్మ్.
ఆ నాలుగు కొన్న వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు.
హ్మ్. ఓకే.
తర్వాత మా దగ్గర వామ్ పట్టు ఉండి, వామ్ ఫ్యాన్సీ అనమాట, సూపర్గా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
బయట రెండు వేల ఆరు వందలు అమ్ముతున్నారండి.
ఓకే.
మన దగ్గర అయితే పది వందల యాభై రూపాయలకి ఇస్తామండి.
హ్మ్.
సూపర్ క్వాలిటీ అండి.
హ్మ్.
వామ్ పట్టు కానీ ఫ్యాన్సీ కానీ మన దగ్గర లేని ఐటమ్ ఉంటూ ఉంటుందండి.
హ్మ్.
క్యాట్లాగ్ శారీస్ కానీ ఉంటాయండి.
ఓకే.
తర్వాత అద్దాల చీరలు, వర్క్ చీరలు.
హ్మ్.
ఇప్పుడు రంజాన్ వస్తుంది కదండి, రంజాన్కి అయితే సూపర్ వర్క్ వచ్చినాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడున్నర వెయ్యి మార్కెట్లో అమ్ముతున్న చీర మన దగ్గర అయితే పన్నెండు వందలు, పదమూడు వందలు, పదకొండు వందలు, వెయ్యి రూపాయలు ఇలా పెట్టామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిల్వర్తో వస్తున్నాయండి, సూపర్గా ఉన్నాయండి.
హ్మ్.
ఇది రంజాన్ ఓన్లీ ముస్లిమ్స్ ముస్లిం సిస్టర్స్ కోసం పెట్టిన రేట్లు అండి కూడా.
హ్మ్. హ్మ్.